జై శ్రీమన్నారాయణ. మనము మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. సాల్వుడు ద్వారకాపురిపై దండెత్తినాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. యాదవ వీరులకు అతనికి యుద్ధం జరుగుతుంది. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. సౌభగ విమానం ఈ విధంగా పరాక్రమాన్ని, వివిధ మాయలను ప్రదర్శించడంతో సాల్వుడికి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. అంతవరకు యదువీరుల చేత నానా బాధలు పడి దీనులై ఉన్న తన సైనికులను యుద్ధానికి పురికొల్పాడు. సాల్వుడు ఉత్సాహంతో అగ్ని జ్వాలలను కురిపించే నిశిత బాణాలను మాటిమాటికి శత్రుసేనల మీద పుంకాను పుంకాలుగా ప్రయోగించాడు. అయినా యాదవ సైన్యం ఏమాత్రం భయపడక, తొలగిపోక, వెనుకకు మరలక, పారిపోక వీరోత్సాహంతో యుద్ధం చేసింది. యదువీరులు సాల్వుని పక్షంలోని వీరులు ఎవరికెవరు తీసిపోకుండా అభిమానంతో, పౌరుషంతో దృఢంగా పోరు సలిపారు. ఆ సందర్భంలో మహాశౌర్యవంతులైన వారి మధ్య ద్వంద్వయుద్ధం నెలకొంది. ప్రద్యుమ్నుని వాడి అయిన అస్త్రాల చేత బాగా దెబ్బతిని ఉన్న ద్యుముడనే సాల్వుని మంత్రి మరలా గద పట్టుకొని ప్రద్యుమ్నుని మీదకు యుద్ధానికి వచ్చాడు. ద్యుముడు బలము, శక్తి, శౌర్యము, ఉపాయము అన్నిటితో విజృంభించి ప్రద్యుమ్నుని వక్షస్థలాన్ని గదతో మోదాడు. ఆ దెబ్బకు ప్రద్యుమ్నుని శరీరం విలవిలలాడి వెంట్రుకలు నిక్కపొడిచాయి. చేతిలో ఉన్న ఆయుధాలను రథం మీద వదిలి కన్నులు మూసుకుపోగా కృష్ణనందనుడు మూర్ఛబోయాడు. యుద్ధ ధర్మాన్ని తెలిసినవాడు, నీతి కోవిదుడు, ధైర్యస్థుడైన దారుకుని కుమారుడు ప్రద్యుమ్నుడు మూర్ఛిల్లగానే యుద్ధభూమి నుండి రథాన్ని దూరంగా తోలుకొని పోయాడు. మూర్ఛ నుంచి తేరుకున్న ప్రద్యుమ్నుడు తన రథసారథిని చూశాడు. చూసి ఇలా అన్నాడు, చూడు సారథి, శత్రువీరులు నవ్వేటట్లు రణభూమి నుండి రథాన్ని బయటకు తీసుకువస్తావా? నాకు అపకీర్తి తెచ్చిపెట్టావు గదయ్యా. యదువంశంలో జన్మించిన వీరులు ఈ విధంగా పౌరుషం కోల్పోయి పిరికివారిలా పారిపోతారా? ఇది వింటే శ్రీకృష్ణుడు, బలరాముడు నన్ను ఎగతాళి చేయరా? ప్రద్యుమ్నుడు ఆ విధంగా సారథిని కోప్పడటంతో రథికునితో సారథి ఇలా అన్నాడు, ప్రద్యుమ్న కుమార, రథికుడు శత్రువు చేత నొచ్చినప్పుడు రథికుడు శత్రువు చేత నొచ్చినప్పుడు సారథి, సారథి శత్రువు చేత దెబ్బతిన్నప్పుడు రతి రథికుడు ఒకరినొకరు రక్షించుకోవటం యుద్ధధర్మం కదా. అందుకే నేను ఆ విధంగా ప్రవర్తించాను. బాధ తప్త హృదయుడు కాకుండా శత్రువులను జయించడానికి యుద్ధ సన్నద్ధుడవు కావలసినది. సారథి అయిన దారుకుని పుత్రుడు ఆ విధంగా సమరధర్మాన్ని తెలుపగా వినినవాడై ప్రద్యుమ్నుడు ఎంతోగానో సంతోషించి ధనుర్బాణాలను ధరించి శత్రువుల హృదయాలను ఛేదించే విధంగా ధనుష్టంకారం చేశాడు. ఆ మహావీరుడు వెనువంటనే భూమి కంపించేటట్లు తన రథాన్ని ద్యుమ్ని మీదికి తోలించాడు. ఆ విధంగా రథాన్ని తీసుకొని ద్యుమునికి దగ్గరగా వెళ్ళి ప్రద్యుమ్నుడు ఆగ్రహ ఆవేశంతో ద్యుముని శరీరాన్ని ఎనిమిది బాణాలతో పగిలేటట్లు చేశాడు. నాలుగు బాణాలు వేసి అతని రథానికున్న గుర్రాలను నేలకూల్చాడు. ఒకే ఒక్క బాణంతో సారథిని చంపాడు. రెండు బాణాలు వేసి ద్యుముని పతాకాన్ని, ధనస్సును విరగొట్టాడు. మొక్కపోని శౌర్యంతో మరొక బాణాన్ని ప్రయోగించి అతి భయంకరంగా ఆ ద్యుముని కంఠాన్ని ఖండించాడు. ప్రద్యుమ్నుడు ద్యుముని సంవరించిన తీరు చూసి సాంబుడు మొదలైన ప్రముఖ వీరులు రుక్మిణీ తనయుని శౌర్య ప్రతాపాలను ఉత్కంఠతో కీర్తించారు. ఆరణోత్సాహంతో సాంబాదులు తాడి పండ్లను నేల రాల్చిన విధంగా శత్రు సైనికుల శిరస్సులను ఖండించి తమ పరాక్రమాన్ని ప్రకటించారు. ఆ సమయంలో యుద్ధరంగమంతా బీభత్సంగా తయారైంది. ఇరు సైన్యాలలోనూ గుర్రాలు పడిపోతున్నాయి. మదగజాలు కుప్పలు కుప్పలుగా నేల రాలుతున్నాయి. రథాలు నుగ్గునుగ్గు అయ్యాయి. భటులు ప్రాణాలు కోల్పోయి క్రింద పడిపోతున్నారు. భూతాలు బేతాళాలు ఇదే సమయమని కాలువలు కట్టిన రక్తాన్ని త్రాగుతూ, అందులో మాంసం నంజుకుంటూ, ఎముకలు మెడలో వేసుకుంటూ మహదానందంతో జట్లు కట్టి చేతులతో చరుస్తూ పాటలు పాడుతూ నృత్యం చేస్తున్నాయి. అంతేకాదు, ఇంకా ఎలా ఉండి ఎలా ఉంది అంటే పరీక్షిత్ మహారాజా, ఆ రణరంగం మహాసముద్రంలా మారింది. యుద్ధంలో ఖండింపబడిన ఏనుగుల గండ భాగాలు సముద్రంలో కనిపించే మొసళ్ళలా ఉన్నాయి. పెద్దవైన పొడవైన వాటి తొండాలు సముద్రంలో సంచరించే మహానావులుగా ఉన్నాయి. వాటి పాదాలు తాబేళ్లుగా, దంతాలు ముత్యపు చిప్పలుగా, వాటి కుంభస్థలం నుండి రాలిపడే ముత్యాలు సముద్రంలో ఉండే రత్నాలుగా, తోకలు జలలు జలగలుగా, మెడలు కప్పలుగా, మెదడు బురదగా, పేగులు పగడాలుగా, నరాలు నాచుగా, కొవ్వు నురగగా, ఎముకల గుట్టలు ఇసుక తిన్నెలుగా, రక్తము సముద్ర జలంగా, ప్రాణం పోయేటప్పుడు పెట్టే మొరలు అలల ధ్వనులుగా, మదగజాలు కుప్పలు కుప్పలుగా కూలిపడిపోయి ఉన్న యుద్ధభూమి మహాసాగరంగా దర్శనమిచ్చింది.
ఈ విధంగా యాదవ సాల్వ సైన్యాలు పట్టుదలతో, పరస్పర విజయకాంక్షతో మహాభయంకరంగా యుద్ధం చేస్తూ ఉంటే ఆ యుద్ధము తూర్పు సముద్రము, పడమటి సముద్రము ఒకదానితో ఒకటి యుద్ధం చేస్తున్నట్లుగా కనిపించింది. ఎవరూ తగ్గిపోకుండా ఇరవై ఏడు రోజుల పాటు ఆ రెండు సైన్యాలు యుద్ధం చేశాయి. ఇంద్రప్రస్థపురంలో ఉన్న శ్రీకృష్ణుడు ద్వారకకు ప్రయాణమై వస్తుండగా అపశకునాలు ఎదురు కావటంతో సారథి అయిన దారుకుడిని చూసి ఇలా అన్నాడు. దారుక, చూశావా, మహాభయంకరమైన చెడు శకునాలు భూమి మీద ఆకాశంలోనూ ఎన్నెన్నో కనిపిస్తున్నాయి. నేను ఇంద్రప్రస్థంలో పాండవుల వద్ద ఉండడం చూసి శిశుపాలుని మిత్రరాజులు మాయోపాయంతో ద్వారకానగరం మీదికి దండెత్తి వచ్చి ఉంటారు. వారి ముట్టడిని సూచిస్తూ ఇన్ని అపశకునాలు కలుగుతున్నాయి కాబోలు. కాబట్టి రథాన్ని చాలా వేగంగా నడుపు, త్వరగా ద్వారక చేరాలి. కృష్ణుడి ఆజ్ఞానుసారం దారుకుడు రథాన్ని అతి త్వరగా నడిపి ద్వారకా నగరం చేరాడు. ధైర్య సాహసాలతో, శౌర్య ప్రతాపాలతో శత్రులతో యుద్ధం చేస్తున్న యాదవ వీరులందరినీ చూశాడు శ్రీకృష్ణుడు. ఆకాశ వీధిలో ఉన్న సౌభక విమానాన్ని, అందులో ఉన్న సాల్వుణ్ణి చూశాడు. మాయలతో నడుస్తూ శత్రువులను భేదించడానికి శక్యం కాని శక్తిని ప్రదర్శిస్తున్న సౌభకం దగ్గరకు రథాన్ని పోనిమ్మాడు పోనిమ్మన్నాడు. సాల్వునితో తలపడబోతున్న కృష్ణుని చూసి యాదవులందరూ పరమానందంతో పొంగిపోయారు. మరణించిన వారిలా కనబడుతున్న తన సైనికులను చూసి, మరోవైపు కృష్ణుణ్ణి చూసి సాల్వుడు పరాక్రమంతో వేగంగా ముందుకు ఒక్క దూకు దూకాడు. అగ్నికణాలు అన్ని దిక్కులా చెదిరిపడుతూ ఉండగా, ఆకాశమంతటా మంటలు ఎగజిమ్మగా, ఆయుధానికున్న గంటల గనగన ధ్వనులు దిగంతాల వరకు వ్యాపించి దిక్కులను వణికింపజేయగా, సాల్వుడు మహోగ్రమైన శక్తి ఆయుధాన్ని తీసుకొని శ్రీకృష్ణుని సారథి అయిన దారుకుడి మీద ప్రయోగించాడు. అప్పుడు ఆ శక్తి ఆయుధము విద్యుత్ కాంతులతో ఆకాశం మీద నుంచి రాలిపడే చుక్కలాగా దారుణంగా దారుకుడి మీదకు రావడానికి బయలుదేరింది. వడివడిగా వస్తున్న ఆ శక్తి ఆయుధాన్ని శ్రీకృష్ణుడు ఒక్క బాణంతో లీలా విలాసంగా పొడి పొడి చేసి నేలకూల్చాడు. శక్తి ఆయుధాన్ని మార్గ మధ్యంలోనే త్రుంచి మహాబల పరాక్ర పరాక్రమశాలి అయిన శ్రీకృష్ణుడు అంతటితో ఊరుకోక మిక్కిలి వాడిగా ఉన్న చండ ప్రతాపుడైన సూర్య భగవానుని కిరణాల వలె బగ్గుమంటున్న పదహారు బాణాలు ప్రయోగించి శత్రు సైన్యాలన్నీ తొలగిపోయేటట్లు కొరివిని గిరగిరా త్రిప్పితే ఎలా ఉంటుందో అలా ఆకాశంలో మహాభయంకరంగా గిరగిరా తిరుగుతూ చూడశక్యం కాకుండా ఉన్న సౌభగ విమానాన్ని, దానిలో ఉన్న సాల్వుణ్ణి అత్యంత బాధాకరంగా నొప్పించాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు సాల్వుణ్ణి తన బాణాలతో విపరీతంగా నొప్పించాడో సాల్వుడు వెంటనే మహాక్రోధంతో అలిగినవాడై తన ధనస్సును ఒక్కసారిగా గర్జించినట్లు గట్టిగా మ్రోగించాడు. ఆ ధనుష్టంకార ధ్వనికి వీరులందరూ భయపడి ఇది మేఘ గర్జన అని చెప్పుకోసాగారు. సాల్వుడు బాగా పదునైన బాణాలను శ్రీకృష్ణుడి ఎడమ భుజంలోకి దూసుకుపోయేటట్లు వడివడిగా వేశాడు. ఆ దెబ్బకు చేతిలో ఉన్న శాంగమైన ధనస్సును కృష్ణుడు రథంపై విడిచాడు. ఆ సన్నివేశం చూసిన దేవతలు భయపడిపోయారు. భూత పిశాచాలు హాహాకారాలు చేశాయి. జీవులందరూ దిగులు చెందారు. కృష్ణుడు మెల్లగా తేరుకున్నాడు. స్పృహలోకి వచ్చిన శ్రీకృష్ణుడు చూసి సాల్వుడు శౌర్యస్ఫూర్తితో ఇలా పలికాడు. కృష్ణ, నా మిత్రుడైన చేది దేశాధిపతి కోరిన రుక్మిణిని ధర్మం తప్పి నీవు వరించావు. ఇది అవినీతి కాదా? అంతటితో ఊరుకున్నావా అంటే అదీ లేదు. నీకు భుజబలమున్నదనే గర్వంతో ధర్మరాజు సభలో ఏమరపాటుగా ఉన్న ఆ శిశుపాలుణ్ణి మాత్సర్యంతో వధించావు. నీవు పాపాత్ముడవు. ఈనాడు నీవు యుద్ధభూమిలో పారిపోకుండా నాతో యుద్ధం చేయి. నా ఎదురుగా ధైర్యంతో నిలిచి నీ శౌర్యం చూపించు. కఠినమైన నా బాణాగ్నితో నిన్ను ముంచి నీపై ఏర్పడిన నా పగను తీర్చుకుంటాను. నా మిత్రుడి రుణము తీర్చుకుంటాను. తర్వాతి భాగంలో సాల్వుడు తన మాయ చేత మాయమయ్యి వసుదేవుణ్ణి బంధిస్తాడు. ఆ విషయం కృష్ణునికి తెలుస్తుంది. కృష్ణుడు చింతాక్రాంతుడు అవుతాడు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.